Audio Jungle.
9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
ధన్యవాదాలు. అరవింద సమేత వీరరాఘవ మూవీ సూపర్ హిట్ అయింది, బంపర్ హిట్. 3 రోజుల్లోనే 100 కోట్లు క్రాస్ చేయడం అంటే ఆషామాషా విషయం కాదు ఇది. ముందుగా మనం thanks చెప్పుకోవాల్సింది త్రివిక్రమ్ గారికి. ఇలాంటి పాత్ర ఎన్టీఆర్కి ఇవ్వడం అనేది మళ్ళీ ఒకసారి నటన పరంగా ప్రూవ్ చేసుకున్నాడు. సినిమా మొత్తం ఎన్టీఆర్ భుజాలపైన వేసుకుని నడిపించాడు ఈ మూవీ. మనం ప్రతి ఫ్రేమ్లో అది ఎంత అద్భుతంగా తీశాడనేది క్యారెక్టర్ చూస్తే ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. ఇక 1 వీక్ పండగ, దసరా పండగ 1 వీక్ ముందే నందమూరి అభిమానులందరికీ పండగ ఈ మూవీ. మంచి విజయం సాధించాడు. ఈ సినిమా మూవీ 300 కోట్లు క్రాస్ చేస్తుందని మా అంచనా. ఇంకా 10వ తారీఖు ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సినిమా సక్సెస్ మీటింగ్ ఇది. 10 రోజుల్లో మళ్ళీ ఆలూరులో ఊరేగింపు ఉంటుంది, ర్యాలీ, బైక్ ర్యాలీ. కంపల్సరీ అందరూ నందమూరి అభిమానులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా నందమూరి అభిమానులకు హృదయపూర్వక నమస్కారం. నా పేరు అర్జున్, Holagundha మండలం సేవా సమితి ఎన్టీఆర్ సేవా సమితి మండల అధ్యక్షుని. ఈరోజు చాలా సంతోషకరం విషయం, 3 రోజుల్లో 100 కోట్లు క్రాస్ చేయడం అనేది ఆషామాషి కాదు. ముందుగా మనము త్రివిక్రమ్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే త్రివిక్రమ్ అనగానే మన అన్న ఎన్టీఆర్ సినిమా అంతా ఇట్టు కొట్టదని కొంతమంది అన్నారు. కానీ ఈ ఇట్టు కొట్టడంతో అందరి నోరు ఒక మూగపడిపోయింది. ఎందుకంటే ఈ 100 కోట్లు క్రాస్ చేసిందంటే మన ఎన్టీఆర్ మనకి ఇచ్చిన పెద్ద బహుమతి అని మేము అనుకుంటున్నాము. కావున ఇంకా ఈ సినిమా ఇంకా ఘన విజయంగా సాధించాలని కోరుచున్నాము. అలాగే మన అభిమానులకు ఇంతటి అన్నని ఎన్టీఆర్ అన్నకు సినిమాకి అది సహకరించినందుకు మనము ఎంతో హృదయపూర్వక నమస్కారాలు చేసుకుని తెలియజేస్తున్నాము. ఇంతటి ముగిస్తున్నాము.
అన్న, ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత వీరరాఘవ సినిమా బ్లాక్ బస్టర్ 100 కోట్లు వసూలు చేసింది. ఇంకా మరిన్ని రికార్డ్స్ సృష్టించడానికి ప్రపంచం సృష్టిస్తుంది. ఈరోజు మా అభిమానులు, నందమూరి అభిమానుల సమక్షంలో మేము అంతా మీటింగ్ ఏర్పరచుకొని ఉమా కళ్యాణ మండపంలో గ్రాండ్గా అందరం ఒకరు ఒకరు అభినందించుకొని 10 రోజులలో మీటింగు మళ్ళీ ఒకటి ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకోవాలని మేము అందరము ఒక కమిటీగా నిర్ణయించాము. జై.